హే గైస్, మనకు భారతదేశంలో ప్రజాస్వామ్యానికి ఓటు పునాది. అంటే పోలింగ్ రోజున ప్రభుత్వ సెలవు వస్తుంది. దేశంలో కానీ రాష్ట్ర భవిష్యత్తును కానీ నిర్ణయించడానికి ఓటు ఉపయోగపడుతుంది. డబ్బుకు మద్యానికి ఓటు అమ్ముకోకుండా ఓటు హక్కు అంటే ఓటు అనే రెండక్షరాల పదం దేశ చరిత్రలోనే మార్చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం జనవరి 25న జాతీయ ఓటర్ల దినోత్సవంగా ప్రకటించింది. కుల, మత, ప్రాంత, లింగ, జాతి, భాష అనే భేదం ఎక్కడా లేకుండా దేశంలో నివసించే 18 సంవత్సరాలు నిండిన పౌరులు అందరికీ భారత రాజ్యాంగం ఆర్టికల్ 326 ద్వారా ఓటు హక్కును కల్పిస్తుంది. ఓట్లు వేసిన అభ్యర్థులను ఓటరుగా నిర్మించడం జరుగుతుంది. అయితే ఓటు సేకరణ కొరకు వివిధ పద్ధతులు కూడా ఉన్నాయి. ఒక ప్రజాస్వామ్యంలో ఓటు చేయడం ద్వారా ప్రభుత్వం ఎంపిక చేయబడుతుంది. ఎన్నికను కూడా విధానంలో బలపడతారు. అభ్యర్థులలో ఓపిక మరియు ఎంపిక చేసుకోవచ్చు. ప్రత్యక్ష సాక్షి ప్రజాస్వామ్యంలో ఓటింగ్ పద్ధతి ప్రకారం ఓటర్లు నేరుగా నిర్ణయాలు తీసుకుంటారు. ఎంపిక విధానం ఎన్నికల సంఘం గోప్యంగా ఉంచుతుంది. ఒక రహస్య బ్యాలెట్ ఉపయోగిస్తారు. ఓటర్ తమ రాజకీయ గోప్యతను కాపాడుకోవడానికి ఒక బ్యాలెట్ ఉపయోగం పడుతుంది.